Repu ఆదివారము, అలానే పంచమి తిథి కూడా శ్రావణ మాస్ మాసంలో ఆదివారము పంచమి తిథితో కలిసి వచ్చింది. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఈ పంచమి తిథి రోజున సాయంత్రం ఆరు గంటల లోపు ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగించండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో dabbu వర్షాన్ని కురిపిస్తుంది. లక్ష్మీదేవికి దీపం అంటే ఎంతో ఇష్టం. హిందూ సనాతన ధర్మాల ప్రకారం దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. భారతీయ సాంప్రదాయంలో ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా సరే ముఖ్యంగా దీపాన్ని వెలిగించి ప్రారంభిస్తూ ఉంటాము. పూజలు వ్రతానికి మంచి ఫలితం అప్పుడే కలుగుతుంది. ఎవ్వరూ కూడా దీపం లేని పూజలు కానీ వ్రతాలు కానీ చెయ్యరు. ఒకవేళ అలా చేస్తే ఖచ్చితంగా హృదయం లేని దేహం కన్నా హీనం. అలాంటి పూజ ఉండనే ఉండదు కావచ్చు. అయితే అనునిత్యం కూడా ఇంట్లో దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు మహిళలు. తమ తమ కుటుంబము, తమ కుటుంబంలో ఉండే సభ్యులందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంతో ఎల్లప్పుడూ మంచి బుద్ధి జ్ఞానంతో ఉండాలి అని అనునిత్యం ఇంట్లో దీపాన్ని వెలిగిస్తూ పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. పూజలు వ్రతాలకి ఎంతో ముఖ్యమైనటువంటి మాసం ఈ అధిక శ్రావణ మాసం. అధిక మాసం అంటే చాలామంది ఎందుకు పనికిరాని మాసం అని అంటూ ఉంటారు. కానీ అధిక మాసంలో చేసే పూజలకి ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. కష్టాలను తొలగించుకోవడానికి ఈ అధిక మాసంలో చేసే పూజలకి, పరిహారాలకి ఎంతో మంచి శక్తి ఫలితం లభిస్తుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వంటివి వస్తూ ఉంటాయి. దీపం వెలిగించడం వల్ల ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది అని సైన్స్ కూడా నిరూపించింది. అంటే ఇది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా దీపం అనేది నువ్వుల నూనెతో వెలిగించినప్పుడు ఇంట్లో ఉన్నటువంటి కొన్ని చెడు బ్యాక్టీరియాలు ధ్వంసం అయిపోతాయి. అలానే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పొగ రూపంలో బయటికి వెళ్తుంది. ఇక శాస్త్రపరంగా చూసుకుంటే దీపం అనేది సకల దేవతలకి ఇష్టం. దీపం అనేది అజ్ఞానాన్ని తొలగించగల ఒక దివ్యశక్తి. దీపం అనేది చీకటి అనే లోకాన్ని తరిమివేసి వెలుగు అనే లోకాన్ని సృష్టిస్తుంది. దీపం గురించి ఎన్నో శాస్త్రాలు, పురాణాలు ఎంతో గొప్పగా తెలిపాయి. దీపం అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరి ఇంట్లో వెలుగుతూ ఉండాలి. భక్తి దీపం ఉన్న చోట దైవం ఖచ్చితంగా కొలువై ఉంటుంది. దీపం భక్తి లేని ఇల్లు ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, దుష్టశక్తి ప్రభావాలతో బాధపడుతూ ఉంటారు. అలానే మన పురాతనాల గ్రంథాలలో ఏముంది అంటే ఒక్కొక్క ఆకుపైన దీపాన్ని వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు తీరుతాయి అని. అలానే దీపంలో కూడా ఎన్నో రకాల దీపాలు ఉంటాయి. ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క రకంగా వెలిగించడం వల్ల ఒక్కొక్క సమస్యకి పరిష్కారం లభిస్తుంది అని నమ్ముతూ ఉంటాము. శాస్త్రాలు కూడా అవే చెబుతూ అవే చెబుతున్నాయి. అయితే చెట్లలో కొన్ని దైవాంగికమైనటువంటి చెట్లు ఉన్నాయి. లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావించే చెట్లు ఎన్నో ఈ భూమిపైన ప్రసిద్ధి పొందాయి. అయితే ఆ చెట్లలో ముఖ్యంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి చెట్టు తామర చెట్టు, తామర పువ్వు. తామర పువ్వు అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. తామర పువ్వులో ఉండే ప్రతిది అంటే అందులో ఉండే గింజలు, ఆకులు, పువ్వులు వంటివి లక్ష్మీదేవికి మహాప్రీతికరం. తామర పువ్వుని పెట్టి పూజిస్తే అమ్మవారు ఖచ్చితంగా కరుణిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. తామర పువ్వుతో అమ్మవారిని పూజించడం వల్ల తామర ఆకు ఆకుని నీటి బొట్టు ఎలా అయితే తలగదో అదేవిధంగా మన కష్టాలు కూడా మన దరిదాపుల్లో కూడా ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి ఆషాఢ అధిక మాసంలో వచ్చిన ఆదివారంతో పంచమి కలిసి వచ్చినటువంటి రోజు. ఈ రోజున రాత్రి ఏడు గంటల లోపు తామర ఆకుపైన దీపాన్ని వెలిగించండి. ఒక తామర ఆకుని సేకరించి ఆ ఆకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా మంచి క్లాతుతో తుడిచి ఆ తామర ఆకుకి గంధంతో బొట్లను పెట్టి తరువాత ఆ తామర ఆకుపైన కొన్ని అక్షంతలను ఉంచి రెండు మట్టి ప్రమిదలను తీసుకుని ఆ మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనెను వెయ్యండి. అలానే రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి ఆ ప్రమిదల్లో వెయ్యండి. అలా వేసి ఆ ప్రమిదకి పసుపు కుంకుమ బొట్లను పెట్టండి. తరువాత ఏక హారతితో కానీ అగరవత్తితో కానీ దీపాన్ని వెలిగించండి. అలా దీపాన్ని వెలిగించాక ఆ దీపానికి కొన్ని అక్షంతలను వేయండి. అలా వేశాక దీపం దగ్గర ఖచ్చితంగా ఎరుపు లేదా పసుపు రంగులో ఉండే పుష్పాలను సమర్పించండి. అలా దీపాన్ని వెలిగించి మీ రెండు చేతులను జోడించి లక్ష్మీదేవిని నమస్కరించుకోండి. మీకు ఉండే సమస్యలను చెప్పుకోండి. ఖచ్చితంగా ఆ తల్లి మిమ్మల్ని కరుణిస్తుంది. మీ ఇంట్లో ఉండే సమస్యలను తొలగిస్తుంది. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్న వారికి ఆ సమస్యల నుండి బయటపడే మార్గాలను చూపిస్తుంది. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవిని కొలవడం వల్ల సిరి సంపదలు పెరుగుతాయి అని నమ్ముతూ ఉంటాము.
ధనానికి అధిపతి అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే పంచమి తిథి రోజుల్లో అమ్మవారిని ప్రత్యేకంగా పూజించాలి. అమ్మవారికి ఉప్పు దీపమన్నా తామర ఆకు దీపమన్నా ఎంతో ఇష్టం. అమ్మవారిని తామర పువ్వులతో పూజించడం, తామర గింజలను అమ్మవారి ముందు పెట్టడం, తామరాకు పైన దీపాన్ని వెలిగించడం ఎంతో సంతోషపరుస్తాయి. అమ్మవారు ఇక వరాలను అడిగిన వరాన్ని అడిగినట్టుగా మనకి ప్రసాదిస్తూ ఉంటారు. ఖచ్చితంగా అధిక మాసంలో వచ్చిన ఈ పంచమి తిథి రోజున ప్రతి ఒక్కరూ ఈ దీపాన్ని వెలిగించండి. ఈ దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్న దుష్టశక్తి ప్రభావాలు కూడా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. సిరి సంపదలు కలుగుతాయి. జ్యేష్ఠాదేవి తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఈ దీపం చాలా పవిత్రమైనటువంటిది కాబట్టి ఈ దీపాన్ని సాయంత్రం మాత్రమే వెలిగించండి. లక్ష్మీదేవి సాయంత్రం సంధ్యా సమయాల్లో లేదా రాత్రి సమయాల్లో భూలోకానికి వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ సమయంలో చేసే పరిహారాలకి చాలా మంచి ఫలితం కలుగుతుంది. రాత్రి సమయంలో సింహద్వారాన్ని, సింహద్వారానికి ఉన్న తలుపులని చాలా శుభ్రంగా చేసుకోవాలి. అలానే మన ఇంటి సింహద్వారానికి ఎదురుగుండా చెప్పులు, చీపిర్లు, పాడైపోయిన వస్తువులు, చెత్త చెదారం వంటివి పెట్టకూడదు. అవి పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పాడైపోయిన వస్తువులు, ఇనుప అంటే తాళం కప్పులు వంటివి సింహద్వారానికి ఎదురుగుండా పెట్టకూడదు. ఎప్పుడూ పరిశుభ్రంతో పాటు సింహద్వారం కూడా సువాసన భరితంగా ఉండే విధంగా చూసుకోండి. అంటే పచ్చకర్పూరంతో అప్పుడప్పుడు పరిహారాలను చేయండి. అలా చేస్తే అమ్మవారు తొందరగా ఆకర్షితురాలు అవుతారు. పచ్చకర్పూరం యొక్క సువాసన అంటే లక్ష్మీ దేవతతో పాటు సకల దేవతలకి ఇష్టమైనటువంటిది. ఇల్లు ఎంత శుచిగా సువాసన భరితంగా ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి అంత త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. ఇక చూశారు కదా, మీ దశ తిరిగిపోయి మీ అదృష్టం మారాలి అంటే తామరాకు పైన దీపాన్ని వెలిగించండి. కోరిన కోరికలు కోరినట్టుగా తీరాలి అంటే మర్చిపోకుండా ఈ దీపాన్ని వెలిగించి మీ జాతకంలో ఉన్న దుష్ప్రభావాలను తొలగించుకొని అదృష్ట రాజయోగాన్ని తెచ్చుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.